ఒక ఊరిలో రాధమ్మ అనే ఒక ఆవిడ తన ఇద్దరు కొడుకులతో నివసిస్తూ ఉండేది. పెద్ద కొడుకు సుమన్, చిన్న కొడుకు హరీష్. సుమన్, హరీష్ బాగా చదువుకొని ఇద్దరు మంచి ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. కొన్నాళ్లకు సుమన్కి హాసిని అనే అమ్మాయితో వివాహం జరిగింది. హాసిని మంచి స్వభావం కలది, చాలా అణకువగా ఉంటుంది. పెళ్ళయ్యాక ఇంటి పనులన్నీ చూసుకుంటూ అత్తమామలను కూడా బాగా చూసుకునేది. ఎవరు ఏ సహాయం అడిగినా కాదనకుండా చేస్తుంది. హాసిని కూడా సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేస్తూ ఉంది. ఉద్యోగంలో మంచిగా స్థిరపడాలని 2-3 ఏళ్ల వరకు పిల్లలు వద్దనుకున్నారు సుమన్, హాసిని. అలా 2 సంవత్సరాలు గడిచిపోయాయి. హరీష్కి కావ్య అనే అమ్మాయితో వివాహం జరిగింది. కావ్య చదువు పూర్తి చేసుకుంది. కానీ ఉద్యోగం ఏమీ చేయట్లేదు. తోడికోడలిద్దరూ సొంత అక్క చెల్లెళ్ళలా కలిసిమెలిసి ఎలాంటి గొడవలు లేకుండా ఉండేవారు. చుట్టుపక్కల చూసే వాళ్ళందరూ అసలు వీళ్ళు తోడికోడల్లా అక్క చెల్లెల్లా అన్నట్టు చూసేవారు. అలా ఏ గొడవలు లేకుండా అందరూ సంతోషంగా ఉండేవారు. అలా 3 నెలలు గడిచాయి. ఒకరోజు వంటగదిలో వంట చేస్తూ కావ్య కళ్ళు తిరిగి పడిపోతుంది. డాక్టర్ వచ్చి చూస్తాడు.
డాక్టర్ గారు, మా కోడలికేం పర్వాలేదు కదా? ఉన్నట్టుండి ఇలా కళ్ళు తిరిగి పడిపోయింది. టెన్షన్ పడాల్సిన అవసరం ఏమీ లేదు కదా? మీకు ఇక మీదట లైఫ్ లాంగ్ టెన్షన్ పెట్టే వాళ్ళు వస్తున్నారు. మీ కోడలు కడుపుతో ఉంది. వారం రోజుల తర్వాత హాస్పిటల్కి తీసుకుని రండి. కొన్ని బ్లడ్ టెస్టులు, స్కానింగ్లు చేయించుకోవాల్సి ఉంటుంది
అని చెప్పి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. డాక్టర్ చెప్పిన మాటలకు రాధమ్మ ఎంతగానో సంతోషిస్తుంది. కానీ తన పెద్ద కోడల్ని చూసి కొద్దిగా బాధపడుతుంది.
హాసిని, నీకంటే ముందు నీ తోటి కోడలు కడుపుతో ఉంది. నువ్వేమీ అనుకోవట్లేదు కదా?
నా గురించి ఎందుకు బాధపడతారత్తయ్య? ఇప్పుడు ఇది సంతోషపడాల్సిన విషయం. మీరు నానమ్మ కాబోతున్నారు, నేను పెద్దమ్మను కాబోతున్నాను.
మనము ఏమీ అనుకోకపోయినా చుట్టుపక్కల వాళ్ళు, తెలిసిన వాళ్ళు అందరూ నిన్ను ఏదో ఒకటి అని నీ మనసు నొచ్చుకునేలా చేస్తారు.
బయట వాళ్ళు అనే మాటలు ఎందుకు పట్టించుకుంటారత్తయ్య? ఇప్పుడు ఇంట్లో మీకు ఒక మనవడు కానీ మనవరాలు కానీ రాబోతున్నారు. మీరు అందుకు సంతోషపడండి. అయినా మీరందరూ వెళ్ళండి, నేను కావ్యాను దగ్గరుండి చూసుకుంటాను. మళ్ళీ రేపటి నుంచి ఎలాగో నేను ఆఫీస్కి వెళ్ళిపోతాను అని అంటుంది హాసిని. అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మరుసటి రోజు ఉదయమే లేచి హాసిని ఇంట్లో అందరికీ టిఫిన్ చేసేసి వంట కూడా పూర్తి చేసి ఆఫీస్కి రెడీ అవుతుంది. అప్పుడే గదిలో నుంచి బయటికి వస్తుంది కావ్య. హాసిని అక్క, పొద్దున్నే లేచి వంటంతా చేసేసావా? ఏంటక్క నువ్వు చేసేది? నువ్వు ఆఫీస్కి వెళ్తూ ఇలా ఇంట్లో పనులన్నీ కూడా చేస్తే నీ హెల్త్ పాడవుతుంది.
అయినా నువ్వేంటి ఇంత పొద్దున్నే లేచి వచ్చావు? నీకు ఆల్రెడీ చెప్పాను కదా బాగా రెస్ట్ తీసుకోమని. ఈ రోజు నుంచి ఇంట్లో పని, వంట పని అంతా నేనే చూసుకుంటాను. నువ్వు రెస్ట్ తీసుకోవడం, నీ హెల్త్ని చూసుకోవడం మాత్రమే చెయ్యి. వెళ్ళు వెళ్ళు, నీ గదిలోకి వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వు. నీకు ఫ్రూట్ జ్యూస్ చేసి తీసుకొస్తాను. తన తోటికోడలు అన్న మాటలకు కావ్య కళ్ళల్లో నుంచి నీళ్లు తిరుగుతాయి. నేను నిజంగా చాలా అదృష్టవంతురాలనక్క, నీలాంటి తోడికోడలు నాకు దొరికినందుకు. నిన్న రాత్రి అమ్మ ఫోన్ చేసింది. ఈ టైంలో బాగా రెస్ట్ ఉండాలి, పుట్టింటికి వచ్చేయమని చెప్పింది. కానీ తల్లిలాగా చూసుకునే అక్క నాకు ఇక్కడ ఉందని వాళ్లకు తెలీదు కదా అని చెప్తుంది కావ్య. అలా రోజు ఉదయాన్నే లేచి ఇంటి పనులు చేసి అందరికీ వంట చేసేసి ఆఫీస్కి వెళ్ళి మళ్ళీ రాత్రి ఇంటికి వచ్చి ఇంట్లో పనులన్నీ చూసుకుంటూ ఉంది హాసిని. అలా 9 నెలలు గడిచిపోయాయి. కావ్యకు పాప పుట్టింది. పాప పుట్టాక కావ్య తన పుట్టింటికి వెళ్ళి 3 నెలలు నిండాక తిరిగి అత్తగారింటికి వచ్చేస్తుంది. ఇంట్లో పసిపిల్ల ఉండడంతో హాసినికి ముందు కంటే కూడా పని ఇంకా ఎక్కువే అవుతుంది. ఒకరోజు హాసిని తల్లి శ్యామల హాసినితో ఇలా అంటుంది.
ఏమే, నువ్వు కొద్దిగన్నా ఆలోచించే చేస్తున్నావా ఈ పనులన్నీ? నీ తోడికోడలకు పిల్లలు పుట్టారని సంతోషంతో పనులన్నీ చేసేస్తున్నావు. అసలు నీ గురించి నువ్వు కొద్దిగన్నా ఆలోచిస్తున్నావా? రేపు నువ్వు కడుపుతో ఉంటే నీ తోటికోడలు నీకు ఇవన్నీ చేస్తుంది అనుకుంటున్నావా? అక్క, నేను పిల్లలతో బిజీగా ఉన్నాను, నాకు వేరే పనులున్నాయి అని అంటుంది. నువ్వు ఎవరికి ఎంత చేయాలో అంతవరకు చేస్తే చాలు. అన్ని పనులు నీ నెత్తినేసుకున్నావనుకో, నీకు తర్వాత ఇబ్బందులు మొదలవుతాయి. ఇకనైనా ఈ సేవా కార్యక్రమాలు ఆపి నువ్వు మీ ఆయన పిల్లలు కనే దాని గురించి ఆలోచించండి.
ఇప్పుడు ఎలా కుదురుతుందమ్మా? కావ్యకు నెలల పిల్ల ఉంది. నేను కూడా చేయకపోతే ఎవరు చూసుకుంటారు చెప్పు? మొత్తం తనొక్కతే చేసుకోలేదు కదా. నేను ఇప్పుడు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటే అందరికీ ఇబ్బంది అవుతుంది.
చూడు హాసిని, అనుభవంతో చెప్తున్నాను. ఏ టైంలో జరగాల్సినవి ఆ టైంలో జరగాలి. నువ్వు మరీ అంత ఆలోచించాల్సిన అవసరం లేదు. కావ్యాకు ఒకవేళ ఇబ్బంది అనిపిస్తే వాళ్ళ అమ్మగారు వచ్చి చూసుకుంటారులే. అలాగే మీ అత్తకు కూడా ఏం వయసు అయిపోలేదు, ఆవిడ కూడా చూసుకోగలరు. వాళ్ళ గురించి ఆలోచించి నీ సమయాన్ని వృధా చేసుకుంటున్నావు
అని కూతురికి గడ్డి పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది శ్యామల. కానీ హాసిని మాత్రం ఇంకొన్నాళ్ళు పిల్లలు వద్దని, ఆ తర్వాత కావ్యకు పుట్టిన పాప కాస్త పెద్దగా అయ్యాక అప్పుడు తను పిల్లల్ని కంటే ఏ ఇబ్బంది ఉండదు అని అనుకుంటుంది. అలా 2 సంవత్సరాలు గడిచిపోతాయి. కావ్య మళ్ళీ కడుపుతో ఉంటుంది. 9 నెలలకు కావ్య ఒక బాబుకు జన్మనిస్తుంది. బాబుకు కూడా 3 ఏళ్ళు నిండుతాయి. పెళ్ళై అన్ని సంవత్సరాలు అయ్యేసరికి హాసినికి పిల్లలు కావాలనుకున్నా అవ్వట్లేదు. ఎంతమంది డాక్టర్ల చుట్టూ తిరిగినా ఎలాంటి ఫలితం లేకుండా పోయింది.
కావ్య పిల్లలనే తన పిల్లలుగా చూసుకునేది హాసిని. హాసినికి శని ఆదివారాలు సెలవు వస్తే ఆ 2 రోజులు పిల్లల బాధ్యత పూర్తిగా హాసినికి అప్పగించేసి షాపింగ్ అంటూ పుట్టింటికంటూ వెళ్ళిపోయేది కావ్య. అలా కొన్నాళ్లకు పిల్లల బాధ్యత పూర్తిగా హాసినినే తీసుకుంది. కావ్య పేరుకు పిల్లలకు తల్లయింది, కానీ పిల్లల బాధ్యతంతా హాసినినే చూసుకునేది. అలా కొన్ని సంవత్సరాలు గడిచాయి. చుట్టుపక్కల వాళ్ళు, ఇంటికి వచ్చే బంధువులు హాసినిని పిల్లల గురించి అడిగేవారు.
ఏమ్మా హాసిని, ఇప్పటికీ పిల్లలు వద్దనుకుంటున్నావా ఏంటి? చూడు, నీ తోటికోడలికి నీ తర్వాత పెళ్ళైంది. అప్పుడే ఇద్దరు పిల్లల్ని కనింది. పిల్లలు కూడా స్కూళ్ళకు వెళ్తున్నారు. మరి నువ్వేమో ఇంకా పిల్లల గురించి ఆలోచిస్తున్నట్టే లేవు. ఈ కాలం అమ్మాయిలు అసలు పెళ్ళై ఎన్నాళ్ళు అవుతున్నా పిల్లల గురించి ఎందుకు ఆలోచించరో అర్థమే కాదు. తర్వాత కావాలనుకున్నా పిల్లలు పుట్టరు. అయినా మీకేం తక్కువ చెప్పు? పనులు చేసుకోవడానికి ఇబ్బంది అయితే నౌకర్లను కూడా పెట్టుకునే స్తోమత ఉంది. ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేసే వాళ్లకు అసలే టెన్షన్లు కూడా ఎక్కువ ఉంటాయి.
చుట్టాలు అన్న మాటలకు బాధపడి అక్కడి నుంచి తన గదిలోకి వెళ్ళిపోతుంది హాసిని. కావ్య హాసినితో ఇలా అంటుంది. వాళ్ళన్న మాటలకు బాధపడద్దక్కా, అయినా వాళ్ళు చెప్పిన దాంట్లో కూడా కొంతవరకు నిజమే ఉంది. అసలు ఇంకా నువ్వు పిల్లల్ని ఎందుకు వద్దనుకుంటున్నావు? పిల్లలతో పనులు ఎక్కువ అవుతాయి అనుకుంటే నౌకర్లను పెట్టుకుందాము. నీకు కూడా పిల్లలు పుడితే నీ పిల్లలు నా పిల్లలు ఎంచక్కా ఆడుకోవచ్చు అని అంటుంది కావ్య. సుమన్ ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చాక అందరూ అన్న మాటలు చెప్పి బాధపడుతుంది హాసిని.
చూడు హాసిని, ఎవరో వాళ్ళు వీళ్ళు అనే మాటలకు ఎందుకు బాధపడుతున్నావు? ఇక కావ్య అంటావా, ఏం మాట్లాడుతుందో తనకే తెలీదు. పేరుకు పిల్లల్ని కనింది కానీ తను చూసుకున్నదే లేదు. ఆ పిల్లల్ని మొత్తం చూసుకుంది నువ్వే. అయినా నువ్వేమీ బాధపడకు. రేపు మనం మళ్ళీ వెళ్ళి డాక్టర్ని కలిసొద్దాం
అని మాట్లాడుకుంటారు సుమన్ హాసిని. మరుసటి రోజు డాక్టర్ దగ్గరికి వెళ్తే తనకు ఇక పిల్లలు పుట్టే అవకాశాలు లేవని డాక్టర్ చెప్పేస్తారు. హాసిని గదిలో కూర్చొని బాధపడుతూ ఉంటుంది. అంతలో రాధమ్మ అక్కడికి వస్తుంది. రాధమ్మ హాసినితో ఇలా అంటుంది.
నేను ముందుగానే అనుకున్నాను ఇలాంటి రోజు ఒకటి వస్తుంది అని. నేను నీకెన్నిసార్లు నచ్చజెప్పాను నీ పిల్లల గురించి ఆలోచించు అని. నేను చెప్పినది పట్టించుకోకుండా ఇక్కడి దాకా తెచ్చుకున్నావు. ఎంతసేపు నీ తోడికోడలు పిల్లల్ని నీ పిల్లల్లా అనుకొని కాలం గడిపేస్తూ వచ్చావు. నీ తోడికోడలి పిల్లలు మీద అంత ప్రేమ అనురాగాలు పెంచుకున్నావు. ఏదో ఒక రోజు వచ్చి తను తన పిల్లల్ని తీసుకెళ్ళిపోతుంది. అప్పుడు నీ పరిస్థితి ఏంటి అని ఆలోచించావా?
అవునత్తయ్య, ఇంతకాలం మీరందరూ చెప్తుంటే నేను అవేమీ పట్టించుకోలేదు. దానికి ప్రతిఫలం ఇప్పుడు అనుభవిస్తున్నాను అంటూ బాధపడుతుంది హాసిని. అలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు కావ్య తన పుట్టింటికి వెళ్తుంది. అక్కడ తన వదిన రోజా ఇలా మాట్లాడుతుంది. ఏంటి కావ్య, నువ్వు ఒక్కదానివే వచ్చావు? ఈసారి కూడా పిల్లల్ని నీతో తీసుకొని రాలేదా? పిల్లలు ఇక్కడికి రామంటున్నారు వదిన. ఎంతసేపు వాళ్లకు వాళ్ళ నానమ్మ పెద్దమ్మ పెద్దనాన్ననే కావాలి అంటున్నారు. చూడు కావ్య, నువ్వు ఎంతసేపు పిల్లల్ని వాళ్ళ పెద్దమ్మ పెద్దనాన్నకి అలవాటు చేశావంటే రేపు నీ పిల్లల్ని దగ్గరికి రావడమే మానేస్తారు. నువ్వు వాళ్ళ తల్లివన్న సంగతి కూడా మర్చిపోతారు. ఇక మీదటైనా పిల్లల్ని నీ దారికి తెచ్చుకో అని చెప్తుంది రోజా. ఆ రోజు నుంచి కావ్య తన పిల్లలతో ఎక్కువ సమయం గడపడానికి ట్రై చేసేది. పిల్లలు ఏది కావాలంటే అది కొనిచ్చేది. ఎంత డబ్బు కావాలన్నా ఖర్చు పెట్టేది. అలా పిల్లల్ని నెమ్మదిగా వాళ్ళ పెద్దమ్మకు దూరం చేసి తన వైపుకు తిప్పుకునేలా చేసుకుంటుంది కావ్య. అలా పిల్లల్ని పూర్తిగా తమ పెద్దమ్మకు దూరం చేసింది. కావ్య చేసేవన్నీ చూస్తూ రాధమ్మ ఎంతగానో బాధపడుతుంది.
ఇదంతా చూడ్డానికేనా ఇంకా నేనున్నది? హాసిని ఏం అన్యాయం చేసింది? పిల్లల్ని ఇన్నాళ్ళు కంటికి రెప్పలా చూసుకుంది
అనుకుంటూ బాధపడుతుంది రాధమ్మ. కొన్నాళ్లకు పిల్లల్ని హాస్టల్లో వేస్తుంది కావ్య. పిల్లలు ఎప్పుడన్నా హాస్టల్ నుంచి ఇంటికి వచ్చినా తమ పెద్దమ్మ పెద్దనాన్నను పట్టించుకోకుండా ఉండేవారు. కన్న పిల్లలు కాకపోయినా వాళ్ళ మీద మమకారంతో వాళ్ళు మాట్లాడకుండా ఉంటే తట్టుకోలేకపోయారు సుమన్, హాసిని. పిల్లలు కళ్ళ ముందే తిరుగుతూ తమను పట్టించుకోకపోవడంతో ఇక తాము ఆ ఇంట్లో ఉండలేమని నిర్ణయించుకొని తమ వాటా ఆస్తిని కూడా పిల్లల మీదనే రాసేసి ఇల్లు వదిలి వెళ్ళిపోయారు సుమన్, హాసిని. ఇది ఇవాల్టి కథ. ఈ కథ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.
అత్తయ్య, ఇదిగోండి స్వీట్లు. నాన్న నేను ఆఫీస్ నుంచి ఇంటికి వస్తున్నప్పుడు ఇవి కనిపించాయి. మీకు ఇవి ఎంతో ఇష్టమని నాన్న తీసుకున్నాడు.
అవును చెల్లెమ్మ, రేపు మళ్ళీ నువ్వు మీ అత్తగారింటికి వెళ్ళిపోతున్నావు కదా, వెళ్ళేటప్పుడు ఇవి తీసుకెళ్తే బాగుంటుంది అని అనుకున్నాను.
అవునన్నయ్య, తీసుకెళ్తాను. మా అత్తయ్య వాళ్ళింటి వాళ్ళు ఎప్పుడూ అంటుంటారు, పెళ్ళయి 10 సంవత్సరాలైనా నీ పుట్టింటి నుండి అన్నీ మంచి మంచి వస్తువులు తెస్తుంటావు అని.
నువ్వు నా ఒక్కగానొక్క చెల్లివి సుమన. అమ్మా నాన్న పోయాక నేను నిన్ను కంటికి రెప్పలా చూసుకుంటూ వచ్చాను.
నిజమే అన్నయ్య, అమ్మా నాన్న బతికుంటే నన్ను ఎలా చూసుకునేవారో ఇప్పుడు నువ్వు నన్ను అలాగే చూసుకుంటున్నావు. సుమన, నీ మేనకోడలు పూజ కూడా పెళ్ళీడుకొచ్చింది. దానికి కూడా ఒక మంచి సంబంధం కుదిరిందంటే అప్పుడు నువ్వు పూజ ఇద్దరూ ఒకేసారి పుట్టింటికి రావచ్చు. పూజకు సంబంధాలు చూడడం మొదలుపెట్టారా అన్నయ్య? మంచి సంబంధం చూడండి, మంచి ఆస్తిపరులై ఉండాలి. బాగా ఉన్న వాళ్ళకే పూజను ఇద్దాము. మీ అత్తగారింటి వైపు ఎవరైనా ఉంటే చెప్పు సుమన, చూద్దాము అబ్బాయి మంచిగా ఉంటే. తప్పకుండా వదిన, తెలిస్తే ఖచ్చితంగా చెప్తాను. సుమన, దీపావళి పండగ వస్తుంది కదా, నీకు పూజకి పట్టు చీరలు కొన్నాను, రా చూపిస్తాను అని సుమనాను లోపలికి తీసుకుని వెళ్తుంది రాధ. చాలా బాగున్నాయి వదిన చీరలు, కానీ వదిన నా చీర కంటే పూజ చీర చాలా బాగుంది. నాకేమో ఇంత మామూలు చీర తీసుకున్నావు, పూజకేమో చాలా గ్రాండ్గా ఉండే చీర తీసుకున్నావు. అయ్యో అలా ఏం లేదు సుమన, పూజకు పెళ్లి సంబంధాలు చూస్తున్నాం కదా, అమ్మాయిని చూడ్డానికి వచ్చినప్పుడు కాస్త మంచి చీరలు ఉండాలి కదా. అది ఇంతవరకు ఎప్పుడూ డ్రెస్సులే వేసింది, చీరలు ఎప్పుడూ కట్టలేదు. అందుకని ఇక మీదైనా చీరలు ఉంటే బాగుంటుందని అలా తీసుకున్నాను అంతేమ్మా. అంతేలేండి వదిన, ఇక పూజకు పెళ్ళీడు వచ్చింది కాబట్టి ఇంకా ఎంతసేపు తనకే ఖర్చు చేయాలి అని అనుకుంటారు. ఇక నా సంగతి ఏం పట్టించుకుంటారులేండి. అలా ఎందుకు అనుకుంటావు సుమన, నువ్వు ఈ ఇంటి ఆడపిల్లవి, మాకు పూజ ఎంతో నువ్వు కూడా అంతే. సరేలే వదినా, నాకు తెచ్చిన చీర ఎలాగో నాకు నచ్చలేదు. ఈ చీర కూడా పూజ కోసమే ఉంచేయండి, తనకు పెళ్లి చూపులకు లేదా ఏదైనా ఫంక్షన్స్కి ఉపయోగపడుతుంది. అయ్యో అలా ఎందుకు అనుకుంటావు సుమన, నీకు ఇప్పుడు పూజకు తీసుకున్న చీర నచ్చింది అంటున్నావు. ఈసారికి నువ్వే ఆ చీర తీసుకో, నేను పూజకు ఇంకో చీర కొంటాన్లే అని అంటుంది రాధ. సుమనాకు పెళ్ళై 10 సంవత్సరాలు అవుతుంది. అయినప్పటికీ తన అన్నావదిన తనను కూతురు కంటే ఎక్కువగా ఎలాంటి లోటు లేకుండా చూసుకుంటున్నారు. కానీ ఎప్పుడైతే పూజకు సంబంధాలు చూడడం మొదలుపెట్టారో అప్పటి నుంచి సుమనాకు భయం పట్టుకుంది. తన విలువ ఆ ఇంట్లో తగ్గిపోతుందేమో అని భయపడేది. అలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు తన అన్న వదిన నుంచి ఫోన్ రావడంతో సుమన పుట్టింటికి వెళ్తుంది.
ఆ సుమన, వచ్చి కూర్చో. నీకు ఒక శుభవార్త చెప్పాలని మేము ఇక్కడికి నిన్ను పిలిపించాము. నిన్ననే పెళ్లివారొచ్చి పూజకు సంబంధం కుదుర్చుకొని వెళ్ళారు. ఇంకో 2-3 నెలల తర్వాత పెళ్ళి ఉండొచ్చు.
బాగా ఆస్తి ఉన్న సంబంధమేనా అన్నయ్య?
మంచి ఆస్తిపరులే అమ్మా. ఊరిలో పొలాలున్నాయి. అలాగే ఇక్కడ కూడా రెండిల్లులు కట్టుకున్నారు.
మరి కట్న కానుకలు ఎంత అడిగారన్నయ్య?
వాళ్ళు కట్న కానుకలు ఏవి వద్దన్నారు. పెళ్లి వరకు గ్రాండ్గా చేసిస్తే చాలన్నారు. కానీ నేను మీ వదిన ఏమనుకుంటున్నామంటే పూజని ఉట్టి చేతులతో అలా పంపకుండా కొద్దిగా బంగారము అలాగే వెండి పెట్టి పంపిద్దాము అని. అలాగే పూజకు కాబోయే అత్తగారికి కూడా బట్టలు అలాగే కొన్ని వెండి వస్తువులు పెట్టాలి అనుకుంటున్నాం.
ఇన్ని పెడుతున్నారు, మళ్ళీ ఏమీ పెట్టట్లేదు అంటున్నారు. అంతేలే, ఎంతైనా కూతురు కాబట్టి ఎంత కావాలంటే అంత పెట్టుకుంటారు. నేనేమో చెల్లెల్ని, మరి నాకేం పెట్టాలనుకుంటున్నారో ఏమీ చెప్పట్లేదు. ఏమేం పెట్టాలి, ఏమేం చేయాలి అని ఎలాగో మీరే నిర్ణయించుకున్నారు కదా, మరి నన్ను ఎందుకు పిలిపించారు?
అత్తయ్య, అక్క పెళ్ళి ఎంతో ఘనంగా చేయాలి అనుకుంటున్నాం. ఒక రిసార్ట్లో చేద్దాము అని ఆలోచిస్తున్నాం.
చాలా సంతోషం. మీ నాన్నకు ఒక్కగానొక్క కూతురు, మరి ఎంతో ఘనంగా చేస్తాడు. అదే నా పెళ్ళి చూడు, ఒక చిన్న గదిలో చేశారు.
కానీ సుమన, మన పరిస్థితులు అప్పుడు అలా లేవు. అమ్మా నాన్న అంతకు ముందే చనిపోవడంతో నేను చాలా కష్టపడాల్సి వచ్చింది. నాకు ఉన్నంతలో ఎలాంటి లోటు లేకుండా నీ పెళ్లి జరిపించాను.
సుమన, నువ్వు పూజ మాకు ఇద్దరూ ఒకటే. నువ్వు ఎందుకు అలా వేరుగా ఆలోచిస్తున్నావు? సరే సరే, ఇక ఆలస్యమైంది, నేను ఇంటికి బయలుదేరుతాను అని సుమన అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పూజ పెళ్లి తేదీ దగ్గర పడింది. పెళ్లి పనులు మొదలయ్యాయి. సుమన పుట్టింటికి వచ్చిన ప్రతి విషయంలోనూ మొహం మార్చుకునేది. నాకేమీ సంబంధం లేదు అన్నట్టు ఒక మూలకు వెళ్ళి కూర్చునేది. పూజ పెళ్లి కూతురు వేడుక జరిగాక అందరూ ఫోటోలు దిగుతుంటారు. సుమన గదిలోకి వెళ్ళి కూర్చుంటుంది. అంతలో రాధ అక్కడికి వచ్చి, సుమన, ఎందుకు ఇక్కడ కూర్చున్నావు? పద, అందరూ ఫోటోలు దిగుతున్నారు. నాదే ముందులేండి వదినా, నాకంటే మీకు మీ వియ్యంకులు ఎక్కువైపోయారు. ఫోటో దిగడానికి రమ్మని నన్ను మా ఆయన్ని ఒక్కరైనా పిలిచారా? అయ్యో, అలా ఎందుకు అనుకుంటున్నావు సుమన? అలా ఏమీ లేదు. ఒకరి తర్వాత ఒకరిని ఫోటోలు దిగడానికి పిలుస్తున్నాము. పెద్దవాళ్ళున్నారు కదా, వాళ్ళు ఎక్కువసేపు కూర్చోలేరు అని ముందుగా వాళ్లకు కాస్త ప్రాధాన్యం ఇచ్చాం అని అంటుంది రాధ. అంతలో రాధాశేఖరంల కొడుకు పృథ్వీ వచ్చి,
అత్తయ్య, మీరు ఇంకా ఇక్కడే ఉన్నారేంటి? అక్కడ అందరూ భోజనాలకి కూర్చుంటున్నారు. అందరూ మిమ్మల్ని పిలుస్తున్నారు. రండి, భోజనాలకు వెళ్దాము.
అని అంటాడు పృథ్వీ. అంతలో శేఖరం అక్కడికి వస్తాడు.
సుమన, ఇంకా ఇక్కడే ఉన్నావేంటి? పద, అందరూ భోజనానికి సిద్ధంగా ఉన్నారక్కడ.
నా గురించి ఎవరు పట్టించుకుంటున్నారు? అసలు నేను ఒకదాన్ని ఉన్నాననే సంగతి మీకెవరికైనా గుర్తుందా? అయ్యో సుమన, అలా ఎందుకు ఆలోచిస్తున్నావు? ఇంట్లో అందరూ సంతోషంగా ఉన్నప్పుడు నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడకూడదమ్మా. ఇప్పుడు నీ మేనకోడలు పెళ్లి జరుగుతుంది, నువ్వు సంతోషంగా ఉండాలి. ఇప్పుడు మీకు మీ చెల్లెలు కాబట్టలేదులేండి. ఎంతసేపు మీ ధ్యాసంతా మీ కూతురు పూజ మీద, అలాగే మీ వియ్యంకుల మీద. అయ్యో అలా ఏం లేదు సుమన, ఇలాంటి ఆలోచనలేవి పెట్టుకోకు. నువ్వు కూడా వస్తే ఇక భోజనాలు మొదలు పెట్టొచ్చు, అందరూ నిన్ను అడుగుతున్నారు అని సుమనాని తీసుకెళ్తారు. కాసేపటి తర్వాత రాధాశేఖరంలు ఇలా అనుకుంటారు. ఏవండి, మీ చెల్లెలెందుకు ఇలా చేస్తుంది? ప్రతి విషయంలోనూ మొహం మార్చుకుంటుంది. తనను ఎంత బాగా చూసుకుంటున్నా కోపంగా వెళ్ళిపోతుంది.
అదే నాకు అర్థం కావట్లేదు. పూజ పెళ్లి కుదిరినప్పటి నుంచి తన స్వభావం మారిపోయింది. ఇలా ఎందుకు ప్రవర్తిస్తుందో తెలియడం లేదు
అని అనుకుంటారు. అలా రోజంతా గడుస్తుంది. మరుసటి రోజు అందరూ కళ్యాణ మండపంకి వెళ్తారు. అక్కడ ఎవరి గదులు వారికి ఏర్పాటు చేశారు. అక్కడ కూడా సుమన గొడవ చేస్తుంది. పూజకు కాబోయే అత్తగారి కుటుంబానికేమో పెద్ద గదులు ఇచ్చారు. కానీ నాకు నా అత్తగారింటి వాళ్లకు చిన్న గదులు ఇచ్చారు. అయ్యో అదేం లేదమ్మా, పెళ్లి కొడుకు తరపు వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకని వాళ్లకు పెద్ద గదులను కేటాయించాము. మనము ఎంతైనా ఆడపిల్ల తరపు వాళ్ళం, కాస్త మనమే సర్దుకుపోవాలి సుమన. అదంతా నాకు తెలీదు వదినా, నాకు కూడా పెద్ద గది ఇస్తేనే ఇక్కడ ఉంటాము, లేదంటే మేము ఇప్పుడే వెళ్ళిపోతాము అని అంటుంది సుమన. ఈసారి శేఖరం బాగా కోపడతాడు.
సుమన, ఇది సమయమేనా గొడవ పెట్టుకోవడానికి? అవతల పెళ్లివారొచ్చే టైం అయింది. నువ్వేమో ఇప్పుడు ఇలా గొడవ పడుతున్నావు. మనము ఈ విషయం తర్వాత మాట్లాడుకుందాము.
తర్వాత మాట్లాడదాము అని బానే అంటారు. మీకు ఇప్పుడు మీ చెల్లెలు లోకువైపోయింది. ఎంతసేపు మీకు మీ కూతురు, మీ అల్లుడు తరపు వాళ్ళు మాత్రమే కనపడుతున్నారు. నేనెక్కడ కనిపిస్తాను?
సుమన, అలా మాట్లాడకు. నీకు నేను ఎందులో తక్కువ చేశాను? ఇప్పుడు నీ మేనకోడలు పెళ్లి జరుగుతుంది. నీ పెళ్లి కూడా నాకు చేతనైనంతలోనే చేయగలిగాను. అమ్మా నాన్న పోయిన తర్వాత చిన్న ఉద్యోగం చేస్తున్నా నీకు ఎలాంటి లోటు లేకుండా పెళ్లి జరిపించాను. కానీ ఇప్పుడు నా కూతురి పెళ్లి జరుగుతుంటే నువ్వు ప్రతి విషయంలోనూ అడ్డుపడుతున్నావు. ప్రతి చిన్న విషయానికి గొడవ పెట్టుకుంటున్నావు.
సుమన, నేనెప్పుడు నువ్వు నా ఆడపడుచు అని చూడలేదు. నిన్ను కూడా నా కూతుర్లా చూసుకున్నాను.
ఇప్పుడు నువ్వు మాత్రం నా కూతురు పెళ్లిలో ఆనందంగా ఆశీర్వదించాల్సింది పోయి ప్రతి విషయంలో ఆటంకాలు కలిగిస్తున్నావు, ప్రతి విషయంలో గొడవలు పెడుతున్నావు. అయినా నేను ఏం తప్పుగా మాట్లాడుతున్నాను? నేను ఈ ఇంటి ఆడపిల్లను, నాకు అన్ని హక్కులున్నాయని చెప్తున్నాను.
అయినా నీకు మేము ఏం తక్కువ చేశాము? నీకు పెళ్ళైన తర్వాత కూడా ప్రతి పండక్కి పిలుస్తూ వచ్చాము. సందర్భాన్ని బట్టి బంగారము, బట్టలు పెడుతున్నాము. ఇంటికి కావలసిన వస్తువులు సమకూరుస్తున్నాము. ఇప్పుడు జరుగుతున్నది నీ మేనకోడలి పెళ్ళి. నువ్వు ఎంతో సంతోషంగా ఉండాలి.
అంతలో మగపెళ్లి వారొచ్చారని రాధమ్మను శేఖర్ని పిలుస్తారు. సుమన చెప్పిన మాటలు ఈసారి పట్టించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతారు రాధాశేఖరం. సుమన పెళ్ళికి కూడా ఉండకుండా అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతుంది. అలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు సంక్రాంతి పండక్కు పూజ తన పుట్టింటికి వస్తుంది. పూజ తన తల్లిదండ్రులతో ఇలా అంటుంది. నాన్న, అత్తయ్య ఎక్కడా? అత్తయ్య కనిపించట్లేదు.
లేదమ్మా, ఈసారి మేము అత్తయ్యని పండక్కు పిలవలేదు. ఇక మీదట పిలవాలని కూడా అనుకోవట్లేదు. అసూయ, ద్వేషం, కోపం పక్కన పెట్టి కొన్ని బంధాలు ప్రేమానురాగాలతో కాపాడుకోవాలి. అర్థం చేసుకోలేని మనుషులు ఉన్నప్పుడు అలాంటి వారితో బంధాలు వదులుకోక తప్పదు.
ఇది ఇవాల్టి కథ. ఈ కథ మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి కథల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.